శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాలుగవ తేదీ లోపు జరిగే ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన గురించి మాట్లాడుకుందాం. మీరు గట్టిగా నమ్మిన వ్యక్తి నుంచి మోసం ఎదురవుతుంది. ఈ కానీ ఆ మోసం కేవలం ద్రోహం మాత్రమే కాదు, దాని వెనుక ఒక ఊహించని ట్విస్ట్ కూడా ఉంది. ఆ మోసం చేసే వ్యక్తి ఎవరు? ఆ ట్విస్ట్ ఏమిటి? దాని ప్రభావం మీపై ఏ విధంగా ఉండబోతుంది? అలాగే ప్రస్తుతం మీ గ్రహస్థితి కావచ్చు, మీ యొక్క పరిస్థితి కావచ్చు ఏ విధంగా ఉంటుంది? అలాగే నమ్మకం, మోసం మధ్య వ్యత్యాసం ఏమిటి? మోసం చేసే వ్యక్తి ఎవరు కావచ్చు? ఊహించని షాకింగ్ ట్విస్ట్ ఏమిటి? ఆ యొక్క మోసం తర్వాత వచ్చే మార్పులు ఏమిటి? మీరు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి జాగ్రత్తలు, పరిష్కారాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మేము మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నామో మీకు లోతుగా మరింత వివరంగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే గనుక సింహరాశి మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ప్రత్యేకంగా వీరికి పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో మనకి ఐదవ రాశిగా ఉంటుంది. ఈ సింహరాశి వారు అయినటువంటి వీరి యొక్క ఐదవ రాశి అయినటువంటి ఈ యొక్క సింహరాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మరి ప్రత్యేకంగా ఈ యొక్క సింహరాశి వారికి ప్రకాశం కోసం పుట్టినవారు. సింహరాశి వాళ్ళు ఎక్కువగా తమ చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క దృష్టి వారి మీద పడుతూనే ఉంటుంది. వీరు ప్రయత్నించకపోయినా వీరి యొక్క ఆరా సహజంగానే అందరినీ ఆకర్షిస్తుంది. వీరికి ఉండేటువంటి ఆకర్షణీయమైనటువంటి విధానానికి అందరూ కూడా తప్పకుండా వీరి మాటలో నడవడం కావచ్చు, వీరి మాట వినడానికి ఎప్పుడూ కూడా ఆసక్తి చూపిస్తారు. అయితే గౌరవం కోసం కాకుండా పూర్తి గుర్తింపు కోసం జీవించే వారుగా ఉంటారు వీరు. వీరు కేవలం పొగడ్తల కోసం మాత్రమే కాదు, తాము ఎవరో, తమ కృషి ఏమిటో అందరూ గుర్తించాలి. వీరు ఒక పని చేస్తే దాన్ని అందరూ కూడా ప్రత్యేకంగా గుర్తు పెట్టుకోవాలి. వీరికి ఒక మంచి గుర్తింపు ఇవ్వాలి. వీరిని అందరూ కూడా కాస్త గౌరవించి వీరిని కొంచెం పొగడ్త అనేది కూడా అవసరం కాకపోయినా, ఫలానా మనిషి ఫలానా సహకారం చేశాడు, ఫలానా ఒక ముఖ్యమైన పనిలో మనకు సాయపడ్డాడు అనేటువంటి ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలని వీరు ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉంటారు.
లోపల సున్నితమైనటువంటి ఒక హృదయం ఉంటుంది. కానీ బయటకు వీరు బలంగా, ఆత్మవిశ్వాసంగా, ధైర్యంగా కనిపిస్తారు. కానీ లోపల వీరు చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. చిన్న గాయాలు కూడా వీరి లోపల గాఢత గాఢంగా తాకుతూ ఉంటాయి. అయితే వీరి సింహరాశి వారు సాధారణంగా పనులను కాకుండా ప్రత్యేకంగా ప్రత్యేకమైన పనులు చేయగలిగిన వారుగా ఉంటారు. వారు ఉన్నటువంటి సృజనాత్మకత వలన చిన్నపాటి ఆలోచన కూడా ఒక గొప్ప ఐడియాగా మారుతూ ఉందని చెప్పవచ్చు. వీరిని చాలామంది డామినేట్ చేస్తారని అనుకుంటారు. కానీ వాస్తవానికి వీరు అహంకారంతో కాదు, బాధ్యతతో ముందుకు వెళుతూ ఉంటారు. తమ చుట్టూ ఉన్నవారు సేఫ్గా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దీన్నే మనం సహజమైనటువంటి నాయకత్వం అంటారు అని అంటాము. కానీ మరికొందరు మాత్రం వీరికి ఉండేటువంటి ఈ యొక్క సహజమైనటువంటి నాయకత్వ గుణాన్ని వీరికి చాలా అహంకారం అని అనుకుంటారు. కానీ అహంకారం కాదు, అది నాయకత్వ సహజం అని చెప్పవచ్చు. అలాగే సింహరాశి వారికి నమ్మకం పొందడం, సింహరాశి వారి యొక్క నమ్మకం పొందడం చాలా కష్టం. కానీ ఒకసారి ఎవరు తమ యొక్క మనసులో పెట్టుకున్నారంటే చివరి వరకు కూడా ఆ యొక్క సంబంధాన్ని, ఆ యొక్క బంధాన్ని వీరు కాపాడడానికి ప్రయత్నం చేస్తారు. నమ్మకములో అద్భుతమైనటువంటి వారుగా ఈ యొక్క సింహరాశి వారిని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఎవరి మీద ఆధారపడడం ఇష్టం ఉండదు. అలాగే తాము చేయగలిగే పనినే ఆనందంగా చేస్తూ ఉంటారు. వీరు తాము చేయగలిగితేనే ఆనందంగా ఉంటారు. అందుకే వీరు సొంత దారిలో ముందుకు సాగుతూ ఉంటారు. వీరికి స్వతంత్రంగా ఉండాలనే కోరిక, స్వతంత్రంపై మక్కువ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆవేశం, కరుణ కలయిక ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు వీరు దాన్ని దాచలేరు. బయటకు ఆ కోపాన్ని, కానీ కోపం గడిచిన వెంటనే వీరి యొక్క హృదయంలో మళ్ళీ కరుణతో నిండిపోతూ ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద సింహరాశి వారు మనస్తత్వం అంటే బయటకు ధైర్యవంతులు, లోపల సున్నితమైనటువంటి హృదయులు, సృజనాత్మకతతో నిండిన వారు, గౌరవం అండ్ గుర్తింపు కోసం బ్రతికేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా వీరికి కాస్త ఇబ్బంది చేసే, మోసం చేసే ఆ వ్యక్తి ఎవరై ఉండవచ్చు, వీరికి నమ్మకానికి వారికి ఒక పరిస్థితికి తేడాలు ఏంటనేది ప్రధానంగా తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క ప్రస్తుత స్థితి ఎలా ఉందంటే, సింహరాశి వారు ఈ సమయంలో ఉత్సాహంతో కొత్త ఆరంభాలతో ముందుకు సాగుతారు. కెరియర్, సంబంధాలు, కుటుంబంలో తమకంటూ ఒక ప్రభావం చూపుతూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో వీరు ఇతరులపై ఎక్కువగా నమ్మకం పెడతారు.
కానీ అదే నమ్మకం ఒక బలహీనతగా మారిపోతుంది అని వీరు అస్సలు గుర్తించలేరు. ప్రధానంగా సింహరాశి వాళ్ళ హృదయం పెద్దది. వీరు ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు. అంటే వీరిని పూర్తిగా ఏ టు జెడ్ ఇతను సాధించగలడు, లేదా ఇతను మనకు అనుకూలమైన మనిషి, లేదా ఇతను తప్పక తప్పక మనం నమ్మదగినటువంటి వ్యక్తి అనుకున్న తర్వాతే వీరు ఎవరినైనా కూడా పూర్తిగా నమ్మకం నమ్మడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా చెప్పాలంటే వీరు ద్రోహాన్ని ఊహించలేరు. అందుకే మోసం వారిని లోపల లోపల గట్టిగా తాకుతూ ఉంటుంది. కానీ ఒకసారి మోసం వెనక ఒక లక్ష్యం ఉంది. కేవలం ద్రోహం కాదు, ఒక కొత్త మలుపు కూడా ఉంది. అసలు ఎవరు మోసం చేసే అవకాశం ఉందంటే ప్రధానంగా చెప్పాలంటే మీకు బాగా ఇష్టమైనటువంటి స్నేహితుడు లేదా సహచరుడు అయ్యే అవకాశం బలంగా ఉంది. మీరు ఎప్పుడూ మీ వెంటే ఉంటారని అనుకున్న వ్యక్తి ఒక చిన్న ప్రయోజనం కోసం వెనకడుగు వేయవచ్చు. అలాగే మీకు తన యొక్క సొంత పెత్తనాన్ని చూపించాలి అనే ఆలోచన కావచ్చు. మీరు ప్రస్తుతం అసలు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ వ్యక్తి మీకు సంబంధించిన వ్యాపారాన్ని లాగేసుకోవాలనే ఒక ఆలోచన కావచ్చు. ఒక దుర్బుద్ధి దానికి ప్రధానమైనటువంటి కారణంగా ఉంటుంది. అలాగే కుటుంబంలో సభ్యుడు కావచ్చు, లేదా బంధువు కూడా అయి ఉండవచ్చు. మీ యొక్క ఆస్తి హక్కు లేదా ఒక సమాచార విషయంలో అనుకోని ప్రవర్తన చేస్తారు. మీకు రావాల్సినటువంటి ఆస్తిని దక్కనివ్వకుండా చేయడం కావచ్చు. మీకు ఉన్నటువంటి కొన్ని హక్కులు లేనికుండా చేయడం కావచ్చు. ఒక సమాచారం అంటే మీకు ముఖ్యంగా తెలియాల్సిన ఒక విషయాన్ని మీ దాకా రానీయకుండా చేసి దాన్ని వారే లాగేసుకునే ప్రయత్నం కూడా చేయాలనే ఆలోచన కావచ్చు. అలాగే మీ యొక్క ఆఫీస్‌లో మీ యొక్క కార్యాచరయ కార్యాలయంలో సహచరుడు కూడా అయి ఉండవచ్చు. మీరు కష్టపడి సాధించిన క్రెడిట్స్ మొత్తాన్ని తస్కరించే ప్రయత్నం ఎప్పుడూ కూడా ఇతను మన యొక్క మేలును కోరుకునే వ్యక్తి అని మీరు అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి మీకు అందవలసిన వాటిని, మీకు చెందవలసిన వాటిని చెందకుండా, రానీయకుండా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న వ్యక్తి కాబట్టి, ఈ వ్యక్తి ఎలాగైనా మిమ్మల్ని కాస్త నష్టపరచాలి అనే ఉద్దేశంతో మీకు ఈ విధమైనటువంటి ద్రోహానికి ముఖ్యంగా తీసుకువెళ్ళచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మోసం మీరు ఎప్పుడు అనుకోని వ్యక్తి నుంచి వస్తుంది. మీరు ద్రోహం చేయాలని భావించిన వారే మీకు ఊహించని విధంగా ఈ ద్రోహం చేయవచ్చు. మీకు వినే సమయానికి ఇది కాస్త మీకు నచ్చకపోవచ్చు. అయినా కూడా జరిగే వాస్తవం ఇదే. కాబట్టి ప్రత్యేకంగా దీంట్లో మీకు జరిగే షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే, మీరు మోసం అనుకున్నది నిజానికి మీ జీవితానికి కొత్త మలుపు కావచ్చు.
సహచరుడు అంటే ఆఫీసులోని సహచరుడు మీ యొక్క అవకాశాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అదే సమయంలో మీకోసం మరింత పెద్ద అవకాశం కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి చిన్న అవకాశాన్ని అంటే మీకు రావాల్సిన చిన్న ప్రమోషన్ కావచ్చు, లేదా మీకు రావాల్సిన చిన్న గుర్తింపును రానీయకుండా మాత్రమే చేస్తాడు. కానీ మీకు ఊహించిన విధంగా రావాల్సిన ప్రమోషన్ కావచ్చు, అతనికన్నా కూడా మరింత పెద్ద స్థాయిలో మీ యొక్క జీవితం ముందుకు పోయేలా ఒక స్క్రిప్ట్ రూపంలో ముందుకు ముందుకు పోతుంది. ఇక అయితే కుటుంబంలో ఎవరో మీకు వెన్నుపోటు పెడతారు. కానీ అదే సంఘటన వల్ల మీరు కొత్త సత్యం తెలుసుకుంటారు. అసలు ఎవరు నా వాళ్ళు, ఎవరు నా వాళ్ళు కాదు అనే విషయాన్ని కూడా మీరు ప్రత్యేకంగా గమనిస్తానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి దారులు తెరుచుకుంటాయి. అలాగే స్నేహితుడు మోసం చేస్తాడు. కానీ అదే సమయంలో నిజమైనటువంటి స్నేహితుడు ఎవరో ఆ వ్యక్తులు మాత్రమే మీకు దగ్గరకు వచ్చి మీ యొక్క వెన్ను తట్టి ముందుకు తీసుకువెళ్ళే విధంగా చేస్తారు. అదే మీకు ఎవరో మన స్నేహితుడు, ఎవరు నిజమైన వ్యక్తి, ఎవరు నిజమైన వ్యక్తి కాదు అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ మోసం వెనుక దాగి ఉన్నటువంటి ఒక వరం కూడా ఉంది. షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ఏది కోల్పోయారన్నది కాదు, ఏది మీరు కోల్పోయినది పెద్దది కాదని, మీరు పొందబోయేదే చాలా గొప్పదని మీకు ప్రత్యేకంగా అర్థమయ్యేటువంటి విధంగా ఉంటుంది. ఈ యొక్క మోసం తర్వాత మీకు కొన్ని మార్పులు వస్తాయి మీ జీవితంలో. మీరు ఇకపై ఎవరిని అందంగా నమ్మరు. కానీ అదే సమయంలో మంచి చెడ్డ మధ్య తేడాని మీకు గుర్తించేటువంటి ఒక శక్తి వస్తుంది. ఇది ఒక మానసికంగా మిమ్మల్ని సంతోషంగా ఉండడానికి ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇక కెరియర్‌లో ఒక తలుపు మూసుకుపోయిందా పోయినదా పోయినా మరొక పెద్ద తలుపు తెరుచుకుంటుంది అని మీకు అర్థమవుతుంది. మీరు ఎవరో నిజంగా మీకు అండగా ఉన్నారో మీరు తెలుసుకుంటారు. ఆత్మవిశ్వాసంలో మీరు మరింత బలంగా మారుతారు. ఇదే మీకు మీ జీవితానికి ప్రత్యేకమైనటువంటి మలుపుగా ఉండబోతుంది. అయితే ఈ నాలుగు రోజుల్లో ప్రతి మాట, ఒక ప్రతి హామీ సీరియస్‌గా తీసుకోండి. మీరు ఈ జాగ్రత్తలు తప్పకుండా సూచనలు పాటించాలి. ఈ నాలుగు రోజుల్లో ప్రతి మాట, ప్రతి హామీని సీరియస్‌గా తీసుకోండి. చిన్నపాటి అనుమానం వచ్చినా దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీరు కోల్పోయిన దానికంటే మీరు పొందబోయేది గొప్పది, చాలా పెద్దది అని మీరు ఎప్పుడూ కూడా దాన్ని గమనించి అడుగులు ముందుకు వేయడం చాలా మంచిది. అయితే ముగింపుగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సింహరాశి వారికి సెప్టెంబర్ నాలుగో తేదీ లోపు ఒక మోసం జరుగుతుందనే అనేది నిజమే. కానీ అది మీ జీవితాన్ని కూల్చివేయడానికి కాదు.
ఒక కొత్త దారిలో నడిపించడానికి. ఆ మోసం చేసేవారు మీ దగ్గరగా ఉన్నవారే కావచ్చు, కానీ ఆ సంఘటన ద్వారా మరింత బలంగా, స్పష్టంగా, విజయవంతంగా మారుతారు. అందువల్ల ఈ నాలుగు రోజుల్లో జాగ్రత్తలు గమనించండి. మీలో ఉన్నటువంటి సింహాన్ని, సింహ ధైర్యాన్ని కోల్పోకండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి విషయాలను, ప్రత్యేకమైనటువంటి విశ్లేషణలను తీసుకురావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విషయాలు కూడా మీ ద్వారా మీకు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ప్రతిరోజు కూడా ఒక ముఖ్యమైనటువంటి వీడియో మీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ధన్యవాదాలు. స్వస్తి.